Hello friends, welcome to Triveni jobs info channel. ఈరోజు vijayawada సైడ్ ఉన్నటువంటి పలు ప్రాంతాల్లో ఉన్న జాబ్ ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తున్నాను. ఈ జాబ్స్ని పొందడానికి మీరు ఎవరికి మనీ పే చేయవద్దు. ఈ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా పలు దినపత్రికల్లో విడుదలైనటువంటి జాబ్ ఇన్ఫర్మేషన్ జెన్యూన్ అనుకున్నవి మీకు నేను షేర్ చేస్తున్నాను. ఫస్ట్ జాబ్ డీటెయిల్స్, ఫారెన్లో ఉన్నటువంటి ప్రముఖ పబ్లికేషన్ నందు వర్క్ చేయడానికి డిగ్రీ బీఎస్సీ పాస్ అయినటువంటి అభ్యర్థులు కావాలంటున్నారు. డీటీపీ ఆపరేటర్గా వర్క్ చేయడానికి థర్టీ ఇయర్స్ బిలో ఉన్నటువంటి మేల్ అండ్ ఫీమేల్ అభ్యర్థులకి వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి ప్లేస్మెంట్ ఇస్తామని చెప్తున్నారు. ఈ ట్రైనింగ్లో మీకు శాలరీ అనేది టెన్ థౌసండ్ కల్పిస్తామంటున్నారు. ఆఫ్టర్ ట్రైనింగ్ మీ యొక్క నాలెడ్జ్ని బట్టి ఫోర్టీన్ థౌసండ్ నుంచి సిక్స్టీన్ థౌసండ్ వరకు శాలరీ ఇస్తామంటున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి అప్లై చేయాలంటే డిస్ప్లే మీద నా నెంబర్కి కాల్ చేయండి. Next job details, Vijayawada Bhavanipuram Netaji school దగ్గర నిర్మాణంలో ఉన్నటువంటి ఒక ఇండివిజువల్ భవనానికి వాచ్మెన్ కావాలంటున్నారు. ఎవరైనా అభ్యర్థులు అప్లై చేయాలంటే డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Next job details, computer operator primary teachers కావాలంటున్నారు. వన్ టౌన్ స్కూల్ vijayawada నందు వర్క్ చేయడానికి ఎవరైనా అప్లై చేయాలంటే డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Next job details, Tanmayi old age home Vijayawada నందు వర్క్ చేయడానికి గాను పెద్దవారికి సేవ చేయడానికి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి male and female workers and వంట మనుషులు కూడా కావాలంటున్నారు. ఏజ్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళకి అవకాశాన్ని కల్పిస్తామంటున్నారు. ఎవరైనా అభ్యర్థులు అప్లై చేయాలంటే డిస్ప్లే మీద ఉన్న ఏదో ఒక నెంబర్కి కాల్ చేసి కాంటాక్ట్ అవ్వమంటున్నారు. నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, ప్రముఖ ఆటో ఫైనాన్స్ నందు వర్క్ చేయడానికి కలెక్షన్ ఎగ్జిక్యూటివ్స్ కావాలంటున్నారు. Age limit twenty five to thirty years below ఉన్న అభ్యర్థులకు అవకాశాన్ని కల్పిస్తున్నారు. Salary twenty five thousand provide చేస్తామంటున్నారు. మినిమం క్వాలిఫికేషన్ డిగ్రీ ఉండి, ఓన్ హౌస్ ఉండి, బైక్ ఉన్న వాళ్ళకి ఈ అవకాశాన్ని ఇస్తామంటున్నారు. ఎవరైనా అభ్యర్థులు అప్లై చేయాలంటే డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, vijayawadaలోని ప్రముఖ స్వీట్ షాప్ నందు వర్క్ చేయడానికి గూడ్స్ ఆటో నడిపేటటువంటి ఆటో డ్రైవర్ కావాలంటున్నారు. ఎవరైనా ఈ జాబ్ రోల్కి అప్లై చేయాలంటే డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Next job details, Sikamani centre Ramavarappadu auto Nagar నందు నవతా ట్రాన్స్పోర్ట్ రోడ్లో వర్క్ చేయడానికి సెక్యూరిటీ గార్డ్స్ కావాలంటున్నారు. ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ ఉంటుంది. ఎవరైనా ఈ జాబ్ రోల్కి అప్లై చేయాలంటే డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, టాలీ వచ్చినటువంటి అకౌంటెంట్ కావాలంటున్నారు. మేల్ అండ్ ఫీమేల్ అభ్యర్థులకి అవకాశాన్ని కల్పిస్తామంటున్నారు. ఆశారాం మాస్టర్ ఫుడ్స్ నందు వర్క్ చేస్తే శాలరీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ కల్పిస్తామంటున్నారు. లొకేషన్ ముస్లిం రోడ్డు, vijayawada. ఎవరైనా అభ్యర్థులు అప్లై చేయాలంటే డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, vijayawadaలో వ్యాన్లు కార్లు నడపడానికి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి డ్రైవర్స్ కావాలంటున్నారు. ఎవరైనా ఈ జాబ్ రోల్కి అప్లై చేయాలంటే డిస్ప్లే మీద నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. vijayawadaలో ఆఫీస్ బాయ్గా అండ్ స్వీపర్గా వర్క్ చేయడానికి క్యాండిడేట్స్ కావాలంటున్నారు. ఎవరైనా అప్లై చేయాలంటే డిస్ప్లే మీద నా నెంబర్కి కాల్ చేయండి. శాలరీ ట్వెల్వ్ థౌసండ్ ప్రొవైడ్ చేస్తామంటున్నారు. Next job details, twills Enikepadu godown నందు వర్క్ చేయడానికి గాను scanners ten members, packers twenty members, pickers fifteen members, helpers fifteen members కావాలంటున్నారు. Vijayawada ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ అవకాశాన్ని కల్పిస్తామంటున్నారు. Location Twills clothing private limited, Kanuru road, Enikepadu, Vijayawada. ఎవరైనా ఈ జాబ్ రోల్స్లో ఏ జాబ్ రోల్కి అప్లై చేయాలనుకున్నా డిస్ప్లే మీద నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వమంటున్నారు. Next job details, R K engineering college boys hostel నందు వర్క్ చేయడానికి కానీ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి hostel wardens and bus drivers కావాలంటున్నారు. శాలరీతో పాటు భోజనము, ఉచిత వసతి సదుపాయం కూడా కల్పిస్తాము. లొకేషన్ కేతనకొండ గ్రామం, ఇబ్రహీంపట్నం మండలం, vijayawada. ఎవరైనా అప్లై చేయాలంటే డిస్ప్లే మీద నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Next job details, helpers, delivery boys and office assistants కావాలంటున్నారు. శ్రీ అశోక ఎంటర్ప్రైజెస్ vijayawada నుండి వర్క్ చేయడానికి. ఎవరైనా అప్లై చేయాలంటే డిస్ప్లే మీద నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వమంటున్నారు. సో ఇవి ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి జాబ్ డీటెయిల్స్. మరిన్ని మంచి మంచి జాబ్ డీటెయిల్స్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you for watching.